హలో అవును వెంకటే మాట్లాడేది నిజందనా సార్ స్విచ్ ఆఫ్ యూర్ మొబైల్ ఫోన్ వన్ సెకండ్ ప్లీజ్ ఎక్స్క్యూజ్ ఎక్స్క్యూస్ మెడికల్ ఎమర్జెన్సీ హైదరాబాద్ ఎయిర్ ఇండియా వన్ జీరో వన్ రిటర్నింగ్ డ్యూ టు మెడికల్ ఎమర్జెన్సీ అలాగే ఉండండి హో మై గాడ్ హైమ్ ఆల్ రైట్ పోచారం పోచమ తల్లే నన్ను కాపాడింది మీరు వెళ్ళండి నాకు బయటికి దారి తెలుసు బాయ్ జంటల్మెన్ బై సెవెంటీ కిలోస్ పడిది రంభారా అవునయ్యా రంబారావునే తోడ మీద పచ్చపొట్ట కూడా ఉంది చూస్తా సారీ సారా పడిది కుంపలి కలు సార్ డ్రాప్ ఫిల్మ్ నగర్ క్లబ్ అని అవునయ్యా కుంపలి మీదకి పోని చెప్పాం కట్ ఐదు నిమిషాలు మేము ఇంటి ముందు ఉంటాను రెడీ కొండు పొద్దున్నాయండి రా రేయ్ శ్రీనిగాడు ఫోన్ చేసాడ్రా ఎవరు సైలెన్స్ రా పాణి వచ్చాడని చెప్పడ్రా పాణినా పాణిని చూడాలంటే మీదకెళ్ళ మన కాలేజ్ వాటర్ అటాక్ దగ్గర మన్నాడు కాల్లో ఉన్న ఫ్లైట్లో గుండె తప్పించే దిగి పారిపోయాను ఓ షేట్ దానికి తర్వాత తెలిదు కానీ ముందు బయటికి రా ఇదిగా బండి వచ్చేస్తాడు బండి వచ్చేస్తున్నాడు కంగారు నేను బయటికి వెళ్ళి వచ్చేస్తాను ఆ ఓహ్ థ్యాంక్స్ చూసి మర్చిపోయారు మా ఫ్రెండ్ పాణి దొరికేట్టా ఓకే బాయ్ బాయ్ బయ్ ఏంటి అయ్యో సాక్స్ అక్కల వాసన వస్తున్నాయి వెళ్ళొస్తాను ఓకే వచ్చి చెప్తాను బాయ్ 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 ప్యాంట్ వేసుకొని వెళ్ళరా ఇక్కడ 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 ఆగా త్వరగా ఇక్కడ సార్ ఫిల్మ్ నగర్ క్లబ్ కి ఫిల్మ్ నగర్ క్లబ్ కి తర్వాత వెళ్ళొచ్చు ముందు ఐడియల్ ఇంజనీరింగ్ కాలేజ్ పో ఓకే సార్ రే మర్చిపోయావా లైక్ ఫ్యాషన్ ప్యాంట్ రా ఎయిర్పోర్ట్ వెళ్ళు అక్కడ అనే నీకోసం వెయిట్ చేస్తుంటాడు ఆయన నేను రంభారావు మాట్లాడుతున్నాను బండి ఎక్కడ అన్ని ప్లేస్లు చూసేసానయ్యా ఇంకా మాత్రం బాకీ శ్రీనివాసు పాణి ఎక్కడా పాణి చెప్పరా పాణి ఎక్కడ వచ్చారా తోకలేని కోతుళ్ళారా ఐఎమ్ బ్యాక్ హ్యావ్ అ డ్రింక్ మ్యాన్ యూ టు పాణి ఎక్కడ చెప్తా ముందు చూడండిరా ఎలా ఉంది సూపర్గా ఉంది రేయ్ నా పెళ్ళాన్ని కాదురా బ్యాక్గ్రౌండ్ లో హౌస్ చూడండి ఫోర్ మిలియన్ యుఎస్ డాలర్స్ రే నేను ఇంటి గురించే చెప్పానురా అవును వైఫ్ యావరేజ్ மை நியூ லம்போகினி சிக்ஸ் ஃபோர் நைன் சிக்ஸ் ரியல் எஸ்டேட் வா என்ன மோயர் கம் வித் மீடு ఈ డేట్ గుర్తుంచుకోండి రా పది సంవత్సరాల తర్వాత ఇదే రోజు ఇదే ప్లేస్ లో కలుద్దాం అప్పుడు మన ఇద్దరు ఎవడ గొప్పడవుతాడో చూసుకుందాం బెటరా దమ్ముందరా మగాడు అయితే రారా గుర్తొచ్చిందా ఆ రోజు ఇక్కడే ఆ పానీగాడితో బెట్ట కట్టాను కదరా నేను మగాండ్రా గెలిచా ఇంకా అర్థం కాలేదా మబ్బున్నా చె వీడు ప్యాంట్ కూడా వేసుకోకుండా వచ్చాడు పదేళ్ళుగా వెతుకుతున్నా వాడు బతుకున్నాడు లేడో కూడా తెలియదు నీ తొక్క బయట కోసం వాడు వస్తాడు మమ్మల్ని రమ్మన్నావా కోల్డ్ యూడ్స్ అడిక్కడ రాడమ్మా నాకు తెలుసు వీడు వీడి తుప్పునేట్రా వీడిని వదిలేరా మరి ఎందుకు రమ్మని ఇక్కడ రమ్మన్నావు పాణి గాని చూద్దామనే వెళ్ళి చూద్దాం ఆడు గొప్ప నేను గొప్ప చూద్దాం అంటే వాడు ఎక్కడ ఉన్నాడో నీకు తెలుసు అనమాట పాణి ఎక్కడ ఉన్నాడు

పేరు చూసి నవ్వుకోవచ్చు వాడిని చూస్తే మెచ్చుకోవాల్సిందే ఇరవై ఏళ్లగా అమ్మ నాన్న టీచర్స్ చెప్పలేకపోయిన విషయం నాలుగేళ్లలో మాకు నేర్పించి వెళ్ళిపోయాడు మేమేంటో మాకు చూపించాడు లైఫ్ ఒక రన్నింగ్ రేస్ మన స్పీడ్గా పరగతుకపోతే పక్కవాడి తొక్కేసి ముందుకెళ్ళిపోతాడు అంతేందుకు పుట్టడానికి కూడా మూడు వందల మిలియన్ స్పంప్స్ తోటి పోటీ పడిగలవాలి పంతొమ్మిది వందల ఎనభై పొద్దున పది ఇరవైకి నేను పుట్టాను పది ఇరవై ఒకటికి మా నాన్న డిసైడ్ చేస్తాడు మాకు ఇంజనీర్ పుట్టాడు వెంకట రామకృష్ణ బిఈ అండ్ మై ఫేటస్ సీల్డ్ నేనేం అవ్వాలనుకుంటున్నాను నన్నెవరు అడగలేదు వెనకాల నిఖిల్ వెంకట రామకృష్ణ పంచపట్ల సారంగపల్లి రూమ్ నంబర్ థర్టీ ఫోర్ నా పేరు మరగతమణి ఏమం ఇక్కడ ఉన్న ఇంజనీర్లు అందరూ నన్ను మిలీమీటర్ అని పిలుస్తారు టీ కాఫీ తీసుకురావడం బట్టలుతకడం అయన్ చేయడం అసైన్మెంట్ కాపీ చేయడం అంతా మనమే కానీ చదువు మాత్రం మీరే చదువుకోవాలి ఫిక్స్డ్ రేట్ నో ఏ మిలిమీటర్ ఓకే నిమిషం ఫోటో తీస్తున్నారా ఏంటి ఇది కిలో బైట్ ఇది మెగా బైట్ ఇది వాళ్ళ అమ్మ జిగా బైట్ బట్ నథింగ్ బైట్ సరస్వతి నమస్తుభ్యం వరదే నా పేరు నిఖిల్ వరదే గురువు గారు గంట కొడితే ఎగ్జామ్ లో మార్కులు కొట్టేచ్చు అనుకుంటున్నారు నీ మీటర్ అంతా ఒక కిలోమీటర్ కి ఒక బ్యాగ్ కి రెండు రూపాయలు రెండు బ్యాగ్ కి రెండు కిలోమీటర్ కి ఎనిమిది రూపాయలు ఇదిగో చిల్డ్రన్ నువ్వే ఉంచుకో ఇలా టిప్స్ తీసుకోవడం మనకు అలవాట్లేదు సరే కానీ రాత్రి ఫ్రెషెస్ పార్టీకి కన్నాళ్ళు లేని రాయలు వేసుకోవడం మర్చిపోకు